ఇప్పుడు రాజకీయ పార్టీ అనేటటువంటిది పక్కన పెడదాం బ్రదర్ నేనేమంటున్నా అంటే నేను ఇరవై సంవత్సరాలు ఒక రాజకీయ పార్టీ కోసం పనిచేసిన బీఆర్ఎస్ పార్టీలో అంతకుముందు తెలంగాణ జాగృతి సంస్థ ఇండిపెండెంట్గా ఒక ఆరు సంవత్సరాలు నడుపుకున్నాను నడిపినప్పుడైనా రాజకీయ పార్టీలో పనిచేసినప్పుడైనా నాకు అర్థమైంది ఒకటే ప్రజల పక్షాన నిలబడడం ఇంపార్టెంట్ పార్టీ పెట్టినామా సంస్థగా ఉన్నామా అన్నది కాదు ప్రజల పక్షాన్ని నిలబడడం ఇంపార్టెంట్ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మీరు చూస్తున్నారు నిన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు వచ్చిన రిజల్ట్ మీరు చూసిండ్రు ఏం జరిగింది మొత్తం ఊర్లలో ప్రతి చోట ఎక్కడ పోతున్నా కాంగ్రెస్కు వ్యతిరేకత ఉన్నది అది మీకు కూడా తెలుసు అంత వ్యతిరేకత ఉన్నా అన్ని వేల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలిచింది ఎందుకు గెలిచింది అంటే అనుకున్న స్థాయిలో ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ అందుకొని పనిచేయలేకపోతుంది అన్నది క్లారిటీగా అర్థమవుతున్నది అక్కడ వాళ్ళు సోషల్ మీడియాలో ఉద్యమాలు చేస్తున్నారు తప్పితే కిందకు వచ్చి ఎటువంటి ఉద్యమాలు చేస్తలేరు ఇంకొకటి పేరుకు కృష్ణార్జునులు అని చెప్పుకొని ట్వీట్లు పెట్టుకొని వాళ్ళది వాళ్ళు ఒకరి జబ్బ ఒక జరుచుకుంటూ తప్పితే ఒకరి వీపోలు జరుచుకుంటూ తప్పితే పెద్దగా క్షేత్రస్థాయిలో పనిచేయలేదని చేయలేదని అర్థమైంది ఇలా చాలా కుట్రలు కూడా జరిగినాయి అనుకోండి జూబ్లీ ఎన్నికలలో అవి సమయం సందర్భం వస్తే తప్పకుండా అవి కూడా చెప్తాం కాకపోతే ప్రతిపక్షాలు ప్రజల ఎక్స్పెక్టేషన్ మేరకు పనిచేసినట్టయితే రిజల్ట్ మంచిగా వేరే రకంగా ఉంటుండే జూబ్లీస్ సో ఆ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా వాళ్ళు పనిచేస్తలేరు అక్కడే తెలంగాణ జాగృతి వచ్చి ప్రజల మధ్య నిలబడి ప్రశ్నించాల్సినటువంటి అవసరాన్ని గుర్తించినాం కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమం తీసుకొని ప్రతి జిల్లాకు కూడా వెళ్ళి పనిచేస్తా ఉన్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ జై జాగృతి ఇప్పుడు తెలుస్తుంది కదా నేను ఇళ్ళ చేసే మోసం అంటే మీకు ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తావాడు నిన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో నేను ఒక మాట చెప్పిన నాకు జూబ్లీ ఎన్నికతో సంబంధం లేదు భయ్ అని చెప్పిన సరే అయినా సరే ఒక పదిహేను మంది ఇండిపెండెంట్లు వచ్చిన నా దగ్గరికి అక్క ఇట్లా మేము విత్డ్రా చేసుకుంటాము ఎవరికి సపోర్ట్ చేయమంటారని నేను అన్నా నాకు సంబంధం లేదు భయ్ జూబ్లీ ఎన్నిక మీరు ఎవరి దగ్గర అనబోండి అని చెప్పి వాళ్ళు సక్క హరిషణ దగ్గర పోయారు తర్వాత వాళ్ళు చెప్పినా ముచ్చండి నేను సక్క వాళ్ళు హరిశాన దగ్గర పోయారు నేనంటే బీఆర్ఎస్ పార్టీలు లేను నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయదలుచుకోలేదు కాబట్టి నేను దూరం ఉన్నాను హరీష్ రావు కూడా అదే ఆన్సర్ చెప్పిరట మీ ఇష్టంపై ఎవరికైనా వేసుకోరు అన్నారట అంతకన్నా ముందేం చేసిర్రు హరీష్ రావు గారు అంటే బిఆర్ఎస్ మోసం చేసినట్టే కదా అంతకన్నా ముందేం చేసిర్రు హరీష్ రావు గారు ఎలక్షన్ పెట్టక ముందే ఈ పలానా క్యాండిడేట్ని పెడితే మీకు సపోర్ట్ చేస్తా కాంగ్రెస్ కానీ చెప్పపీరట పైకి వాళ్ళు వద్దన్నారట అన్నాంకైనా సైలెంట్ అయింది అంటే గమ్మత ఏముంటుంది హరీష్ రావు గారు అంటే తెలవడానికి టైం పడుతుంది ఎందుకంటే ఇవాళ వారి అన్ఫార్చునేట్ అది తండ్రి గారు చనిపోయినారు అయితే వారు లోపల ఉన్నారు ఇంట్లో అక్కడి నుంచి కూడా ఎలక్షన్ అవుతున్న సమయంలో కో టెలికాన్ఫరెన్స్ అవి పెట్టి మాట్లాడారు అప్పుడు హరీష్ రావు గారి భజన పరులంతా ఏం బిల్డప్పించు హరీష్ అన్న ఇంత కష్టంలో కూడా పార్టీ కోసం నిలబడి టెలికాన్ఫరెన్స్ పెడుతున్నారు అన్నారు రిజల్ట్ ఉల్టాయే వరకు ఏం భజన ఏం భజన మొదలు నిన్నటి నుంచి హరీష్ అన్న లేకపోయి హరీష్ అన్న ఉంటే ఓ అసలు ఇక ఒక్క కానీ వేసి ఉంటే హరీష్ అన్న జూబ్లీ గెలుచుతుంటే మన లెవెల్లో మళ్ళీ పెడుతున్నారు అంటే వెంటనే తప్పించుకోవడం అప్పటివరకు మోసం చేయడం ఇది హరీష్ రావు గారు నైజం సో ఇంటి దొంగని ఈశ్వరుడైన పట్టలేడన్నట్టు చాలా టైం పట్టింది ఏదో నాకు తెలిసింది కాబట్టి నేను గట్టిగా మాట్లాడుతున్నా బయట హరీష్ బట్ అక్కడ ఉన్నవాళ్ళు వారు ఆలోచన చేసుకోవాలి అట్ ద సేమ్ టైం రామన్న కూడా ఒక్క సభ కాగానే ఏదో మేమే సార్ను మోస్తున్నట్టుగా కార్టూన్లు లేపించేసుకొని హరీష్ రావు గారు సార్ను మోసినట్టు ఒకసారి రామన్న గారు సార్ను మోసినట్టు ఒకసారి ఎవరే మేము సార్ కింద బచ్చగలం అందరం బచ్చగలం బచ్చగల్లో ఉంటే బాగుంటుంది ఇలా నన్ను బయటకు వారేసారు కాబట్టి నేను నెత్తి మీద బతుకమ్మ ఎత్తుకున్నట్టు నెత్తి మీద తెలంగాణ సమస్యలు ఎత్తుకుని తిరుగుతున్నాయి ఇలా కాబట్టి నేను బలంగా మాట్లాడుతున్నాను బట్ ఒక పార్టీలో ఒక సిస్టమ్లో ఉన్నప్పుడు నాయకుడు కోరుకున్న చేయాలి వీరేం చేస్తున్నారు సభ సక్సెస్ చేయగానే రామన్న నెత్తి మీద సార్ పెద్దసారి ఫోటో పెట్టి నేనేం అని ఆయన వేసుకున్నాడు కాటు తెల్లారి ఈయన ఏం చేసిండు హరీష్ అన్న వి ప్రకాష్ లాంటి వాళ్ళని కొంతమందిని పెట్టుకొని అసలు హరీష్ లేకపోతే కేసీఆర్ఏ లేడు హరీష్ లేకపోతే తెలంగాణ ఉద్యమమే లేదు ఏంది ఇది అవసరమా ఇప్పుడు ఇక్కడ పద్మ రెడ్డి గారు ఉన్నారండి మీరు రెండు వేల తొమ్మిదిలో ఎక్కడ ఉన్నారండి కేసీఆర్ గారు మీరు నాకు గుర్తుంది రెండు చేతులతో దుమ్మెత్తి పోసి నా పార్టీ నడిచిపెట్టి వెళ్ళిపోయింది ఆమె టికెట్ ఇవ్వకపోతే మేడం వెళ్ళిపోయినరా మళ్ళా ఆ జరా ఉద్యమం గట్టిగా ఈ సార్ దీక్ష ఏంగా నెట్లు వచ్చింది వాపసు ఎవరు సపోర్టు మేడంకి ఆ దేవేందర్ రెడ్డి అన్నకి హరీష్ రావు గారు కదా మరి జిల్లాలో ఒకే సపోర్ట్ ఉన్నారు తీసుకొచ్చిరు ఇక్కడ వింటుంటే అసలు ఎంత గవర్నమెంట్ వస్తుంటే అవి నాకు కొన్ని చెప్పబోదైతే లేదు ఒక్కొక్క ఉద్యోగం ఇస్తామని రెండు రెండు లక్షలు తీసుకుంటారా మూడు మూడు లక్షలు తీసుకుంటారా అన్ని మెదక్ల పనులు పెండింగ్ ఉంటాయా మరి అట్లాంటి నాయకుల్ని సపోర్ట్ చేయొచ్చా బీఆర్ఎస్ కు అనాడ ఆ మేడం టిఆర్ఎస్ వెళ్ళి బయటకు పోయి కేసీఆర్ గారి మీద రెండు చేతులతో దుమ్మేసిపోతే ఆమెకు సపోర్ట్ చేసింది ఎవరండి ఆ రోజు ఇటు పక్క పద్మ కోడిపోతుంది అటు పక్క వైపీఆర్ అఫీషియల్ టీఆర్ఎస్ క్యాండిడేట్ ఓడిపోతారు ఇంకో మంచి గెలుస్తాడు హౌ సపోర్ట్ చేయలేదా హరీషన్ అసలు చేస్తున్నాడు ఆయన నేను ఏమంటున్నా అంటే ఫైట్ ఉంటే స్ట్రేట్ ఫైట్ చేయాలి ఇప్పుడు నన్ను బయట వరేసిరు నేను సింపుల్గా ఏం చేసినా సరే పోయి నన్ను బయట వేసిరు నాకు తెలిసిన కాడికి నేను ప్రజా సమస్యల మీద ఎత్తుకొని తిరుగుతా అంటున్నాను అట్లా స్ట్రేట్ ఫైట్ చేయాలి లేదు మోసపూరితమైన ఫైట్ చేస్తారు కాబట్టి నేను ఒకటే అంటున్నా ఒక పక్క రామన్న సోషల్ మీడియా ట్విట్టర్ ఇచ్చిపెట్టి గ్రౌండ్లోకి రావాలి వస్తే బాగుంటుంది ప్రజలకు ఇంకో పక్క హరిశన్న మోసం చేయడం చేసి నువ్వు కృష్ణునివా నువ్వు అర్జున్వా ఏందో డిసైడ్ చేసుకొని ఆ పాత్ర ఏందో స్ట్రేట్ ఫార్వర్డ్ చేయాలి వీళ్ళు పేరుకు కృష్ణార్జునాలు పెట్టుకుంటారు ఒకరి మీద ఒకరి బాణాలు వేసుకుంటే పాపం బలేదేవరే టీఆర్ఎస్ కార్యకర్తలు కదా ఇప్పుడు నిన్న నిజంగా చెప్తున్నా నేను వచ్చి మెదక్ జిల్లాలో ప్ర ఉన్నా అంటే జూబ్లీ ఎన్నికల తర్వాత కొన్ని వేల మంది బిఆర్ఎస్ కార్యకర్తలు కొన్ని వేల మంది నేను చెప్తున్నా అక్క మీతో ఉంటాం మీతో వస్తాం వీళ్ళని వీళ్ళు నమ్ముకుంటే ఉండలేదు నేను కూడా చెప్తున్నా తమ్ముళ్ళు మీరు వీళ్ళిద్దరు నమ్ముకుంటే వాళ్ళు ఒకరిని ఒకరి బాణాలు వేసుకుంటే సరిపోతుంది పక్కని మీద అయ్యారు పక్కపాటోని మీద అయ్యారు మనోళనే అరే ఇక్కడ నిన్న నేను ఒకరింటికి పోతే ఆయన పక్క మిల్చి చెప్తున్నాను అక్క ప్లీజ్ మీరు నమ్మకండి వీళ్ళు మనకు పార్టీ చేస్తలేరు పని అంటే నిన్న నేనే లేని కదా ఈ పార్టీలు అంటే లేదక్క మేము మీతోనే ఉంటాం పార్టీ కార్యకర్తలకు మాత్రం ఏమాత్రం లాభం జరగలే అని చెప్తున్నాను ఎవరండి ఈ జగదీష్ రెడ్డి ఎవరు చెప్పు ఈ ప్రశాంత్ రెడ్డి ఎవరు చెప్పు ఈ మదన్ రెడ్డి గారు ఎవరు నిరంజన్ రెడ్డి గారు ఎవరు ఏముండే వాళ్ళకు ఇప్పుడు ఎట్లున్నారు వాళ్ళు కొన్ని కార్యకర్తలు ఉన్నారు నేనే ఉన్నా మీరు చూసుకోండి నా ఆస్పల లెక్కలు తీసుకోండి రెండు వేల పద్నాలుగు ముందు ఏదో ఉంది అదే ఉంది నా దగ్గర ఛాలెంజ్ చేసి చెప్తున్నా మూడేళ్ళు ఈబి ఈడీ సిబిఐ నా ఎంటబడ్డది కీసం ఎత్తానేమన్నా ఉన్నదా నా దగ్గర అదనంగా నాలాంటి ఉద్యమకారు ఇక్కడ వంద మంది ఉన్నారు దగ్గర పడ్డ ఉద్యమకారులు వీళ్ళకి ఏముందండి నేనేమంటున్నా అంటే బ్రదర్ నేను చెప్తాను నేను చెప్పండి నేనేమంటున్నా అంటే టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ముంచుడు నాయకులు పెరుగుడు ఇది కరెక్ట్ కాదు పార్టీ అనేది ప్రజల పక్షాన ఉండాలి అవకాశం ఉంటే అట్లా పనిచేస్తే బాగుంటుంది ఏమన్నారు నిరు క్లీన్ తీయివేరుని నిక్కు అర్థం వేమ నేను చీట్ గురించి మాట్లాడతలేనే నేను ఆస్తల గురించి చెప్తును లేదు లేదు నువ్వు ఇంటలే బ్రదర్ నువ్వు ఆస్తల గురించి చెప్తున్నావు కేస్ గురించి చెప్తున్నా కేస్ గురించి మాట్లాడడం కుండదు కదా కేస్ గురించి చెప్తున్నా నేను బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఆస్తలు ఉద్యమకారులు మా గురించినే చెప్తురు యహా మేదక్ మే హమారే బహోత్ సారే మైనారిటీ బాయ్ హై ఉన్ సబ్కో భీ మే సలామ్ కర్తి హూ అర్ హమారే మైనారిటీ బాయ్ బహినో సే యహే గుజారిష్ కర్తి హూ కి జో తెలంగాణా మే జో ఇజత్ జో హిస్సా जो अपना हक हमें मिलना था पोलिटिकली जॉब्स वाइज अभी तक नहीं मिला एजुकेशन वाइज बड़े साहब के सी आर साहब ने उन कोशिश किया तालीम के वास्ते उन्होंने टिम्र से एक सपरेट लगा के बहुत अच्छा उन्होंने सहूलियत किया लेकिन बहुत और भी इश्यूज़ हैं जिनमें जिनको हमें एड्रेस आज भी करना है प्रोफेसर जयशंकर साहब हमेशा मुझे समझाते थे कि बेटी मैं उस्मानिया यूनिवर्सिटी में काम करता था अब नीचे से लेकर ऊपर मैं जब तक मेरे क्लासरूम पहुंच